voicetoday స్టూడియోకు dactor sharath గారికి స్వాగతం. శరత్ గారు 20 ఏళ్ల క్రితం nims ఆసుపత్రిలో ఆర్ఎంఓగా ఉన్నారు. సరిగ్గా వారు డ్యూటీలో ఉన్న సమయంలోనే గద్దర్ను తూటాల గాయాలతో తీసుకొస్తున్నారు, మీరు అక్కడే ఉండండి అని సందేశం వచ్చింది. పేజర్లో సందేశం వచ్చింది. ఆ రోజు ఏం జరిగింది? మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా అటువైపే చూసింది, చూపులన్నీ nims ఆసుపత్రి వైపే ఉన్నాయి. gaddar బతుకుతాడా, చచ్చిపోతాడా? చచ్చిపోతే ఒక పరిణామం, బతికితే ఇంకో పరిణామం. ఎటువంటి పర్యవసానాలు ఉంటాయి? ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోంమంత్రి మాధవరెడ్డి, వైద్య శాఖ మంత్రి నాగం జనార్దన్ రెడ్డి వాళ్ళందరూ అటే గమనిస్తున్నారు ఏం జరుగుతుందని. ఢిల్లీ నుంచి శరద్ పవార్ అటే ఆలోచిస్తున్నాడు. రామ్విలాస్ పాస్వాన్ మాటి మాటికి ఫోన్ చేస్తున్నాడు. రజనీకాంత్ సినిమా యాక్టర్ వచ్చిపోయినాడు ఇక్కడికి. ఆ రోజు gaddar ఏమవుతారు అని తెలుసుకోవాలనే ఉత్కంఠ ఉండింది. ఎవరు కాల్చారు, కాల్చిన వాళ్ళు ఎవరు, రజాకారులా, పోలీసులా, లేదా నయీమా, ఎవరు కాల్చారు, గూండాలా అనేది తెలుసుకోవాలని ఉండింది. ఇప్పటిదాకా 20 ఏళ్ళు అయింది, వాళ్ళని ఎవరు పట్టుకోలేదు. జనమంతా గగ్గోలు పెడుతున్నారు. వాళ్ళు పట్టుకోకపోతే పోలీసులు, ఎంతో సమర్థులైన పోలీసులు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు, పేర్లు ఎందుకు చెప్పలేకపోతున్నారు? దానికి కారణం gaddar లాంటి వాళ్ళు చెప్పేది ఏమంటే, హంతకులే ఫిర్యాదుదారులు, హంతకులే ప్రాసిక్యూషను, హంతకులే జడ్జి అయినారు కాబట్టి చేయలేదంటున్నారు. గద్దర్తో పాటు ఇంకా 16 మందిని చంపేసినారు. గద్దర్ను కూడా చంపాలని చూసినారు. ఆయన అదృష్టం బాగుండి బతికినాడు. ఆ రోజు nims ఆసుపత్రిలో ఏమి జరిగిందో తెలుసుకోవాలని జనమంతా అనుకుంటున్నారు. చాలా కాలమైంది, అప్పుడు రికార్డు చేయలేదు. ఆర్ఎంఓ గారు ఆ రోజు ఆర్ఎంఓగా ఉన్న శరత్ గారు అక్కడే ఉన్నారు. వారి ప్రత్యక్ష కథనం మనం వినాలని ప్రేక్షకులు అనుకుంటున్నారు. dactor గారు, ఆ రోజు మీకు ఎన్ని గంటలకు తెలిసింది?
సాయంత్రం 7:30, 6:30 నుంచి 7:30 అనుకుంటాను. ఆ రోజు నేను డ్యూటీలో ఉన్నాను. మా ఇంకో జూనియర్ dactor Lakshmiprasad గారు ఉన్నారు, వారు కూడా డ్యూటీలో ఉన్నారు. 7, 7:30 ఆ ప్రాంతాల్లో లక్ష్మీప్రసాద్ గారి దగ్గర నుంచి నాకు మెసేజ్ వచ్చింది. ఆ రోజుల్లో పేజర్స్ ఉండేవి, సెల్ ఫోన్స్ ఇంకా ప్రాచుర్యంలోకి రాలేదు. ఇట్లా gaddar ఆయన తీసుకొస్తున్నారు అన్నారు. gaddar గురించి మేము పేపర్లో చదవటం వింటే కానీ మాకు ప్రత్యక్షంగా మాకు ఎప్పుడు చూడలేదు. 7:30, 8 ఆ ప్రాంతాల్లో తీసుకుని వచ్చారు. తీసుకొచ్చిన వెంటనే హెల్త్ సెక్రటరీ అర్జున్ రావు గారు, హెల్త్ మినిస్టర్ అప్పుడు నాగ జనార్దన్ రెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత 10:30, 11 ఆ ప్రాంతాల్లో డాక్టర్ మణిమాలారావు గారు, డాక్టర్ వీరప్ప గారు, ఆర్ఏ శాస్త్రి గారు, వీరందరూ ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళి వైద్యం చేయటం జరిగింది.
అప్పుడు ఏమన్నారు? ఎటువంటి పరిస్థితి? జనం బయట గుమిగూడి ఉంటారు కదా, ఎంతమంది గుమిగూడి ఉన్నారండి?
చాలా సంఖ్యలో గుమిగూడి ఉన్నారు హాస్పిటల్లో. అంటే ఎంత సంఖ్య చెప్పలేను కానీ హాస్పిటల్లో సాధ్యమైనంత వరకు చాలా నిండిపోయి ఉంది బయట ప్రజలతో. హాస్పిటల్లో ఒక ఓపెన్ ప్లేస్లో చాలామంది జనం అట్లా నుంచుని గద్దరుకి ఏమైంది ఏమైంది అని అడగటం ప్రారంభించారు. మేమందరం చికిత్స చేస్తున్నామండి, చికిత్స జరుగుతున్నది అని వాళ్ళకి సమాధాన పరిచయం చెప్పేసి.
ఎవరు లోపల థియేటర్లో ఎవరెవరు ఉన్నారు?
డాక్టర్ బీరప్ప గారు, ఆర్ఏ శాస్త్రి గారు, ప్రొఫెసర్ మణిమాలారావు గారు, ఇంకా ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళ పేర్లు నాకు సరిగ్గా జ్ఞాపకంలోకి రావట్లేదు. వీళ్ళు మట్టుకు ఆర్ఏ శాస్త్రి గారు, బీరప్ప గారు, మణిమాలారావు మేడం గారు ఉన్నారు.
మీరు మెడికల్ బులెటిన్ ఏమైనా జారీ చేసినారండి? ఎప్పటికప్పుడు ఏమైనా మెడికల్ బులెటిన్ చెప్తూ పోయినా?
మరుసటి రోజు నుంచి మెడికల్ బులెటిన్ అనేది జారీ చేసాం. ఎట్లా ఉంటున్నారు, ఆరోగ్యం ఎట్లా ఉంటున్నారు, గవర్నమెంట్కి పంపించాము, పబ్లిక్ కూడా మేము gaddar ఆరోగ్య పరిస్థితి గురించి చెప్పాము.
మీరు బయట జనాన్ని ఎట్లా శాంతింపచేసినారు? వాళ్ళకి ఏం చెప్తూ పోయినారు మీరు?
మేము నిమ్స్లో ఉత్తమమైన వైద్య చికిత్స జరుగుతున్నది, వారు బాగానే ఉన్నారు, మీకు అవసరమైన అందరూ నిపుణులు వచ్చి వైద్య చికిత్స చేస్తున్నారు, కంగారు పడాల్సిన పని లేదని. అంతకంటే మేము చెప్పగలిగింది అదే కదా.
అవును, అది కూడా గుసగుసలుగానే చెప్పాలి అంటే.
అది
తర్వాత ఈ ప్రభుత్వం నుంచి ఎవరెవరు వచ్చినారండి? ఉన్నతాధికారులు ఎవరైనా వచ్చారా?
అర్జున్ రావు గారు వచ్చారు.
అప్పుడు ఎవరు అర్జున్ రావు గారు ఏం చేసేవారు ఆయన?
అర్జున్ రావు గారు health secretary, సి అర్జున్ రావు గారు హెల్త్ సెక్రటరీ.
C Arjun Rao గారు. మంత్రులు ఎవరైనా వచ్చారా?
నాగార్జున నారాయణ రెడ్డి గారు వచ్చారు. వచ్చి ఉదయం 3:30 4 దాకా ఉన్నారు, అక్కడే ఉన్నారు, రాత్రంతా ఉన్నారు.
ఓ రాత్రంతా ఉన్నారు.
అర్జున్ రావు గారు హెల్త్ మినిస్టర్ అనుకుంటా ఉంటున్నారు.
ఆయన హెల్త్ మినిస్టర్ అప్పుడు. ముఖ్యమంత్రి గారు ఎంక్వైరీ చేస్తూ పోయినారా మీకు? హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు వీళ్ళు చెప్తున్నారు.
అంటే ముఖ్యంగా వీళ్ళు అంటే మంత్రి గారు, హెల్త్ మినిస్టర్ గారు, హెల్త్ సెక్రటరీ గారు ఉన్నప్పుడు మాతో మాట్లాడే తక్కువగా ఉంటుంది. మాకు మా దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వాళ్ళు సేకరించి వారికి చెప్పేవారేమో.
ఇప్పుడు జనం ఎట్లా రాత్రంతా అక్కడే జాగారం చేశారండి వచ్చిన వాళ్ళందరూ?
చాలామంది అక్కడే ఉన్నారు, పొద్దున్న దాకా ఉన్నారు.
నినాదాలు ఏమైనా చేశారా?
అంటే హాస్పిటల్లో నినాదాలు చేయలేదు కానీ గద్దర్ని రక్షించాలి, గద్దరు మా నాయకుడు అని చెప్పి కాస్త అటు ఇటు చెప్పేవాళ్ళు.
ఎవరన్నా మీతో మాట్లాడడం కానీ మిమ్మల్ని బెదిరించడం కానీ ఏమైనా చేశారా?
బెదిరించలేదు కానీ మరుసటి రోజు ఒకరోజు నాకు ఫోన్ వచ్చింది, gaddar గారికి మంచి వైద్యం చేయాలి, మంచి వైద్యం చేయకపోతే మీ సంగతి తెలుస్తామని నాకు ఫోన్ వచ్చింది. ఎక్కడి ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి మాట్లాడతారంటే I think he told me that he speaking from some Africa, South ఆఫ్రికానో African country నుంచో, ఓవర్సీస్ ఫోను ఎక్స్చేంజ్కి వస్తే నాకు కనెక్ట్ చేశారు.
ఎవరు తెలిసిన వాళ్ళు? ఓ, ఓవర్సీస్ ఫోన్ అది. ఓహోహో, ఇది ఆసుపత్రిని ఏమైనా చేస్తామని ఎవరన్నా అన్నారండి బయట జనం కానీ ఏమన్నా కానీ?
అట్లాగే ఉండలేదు, వైద్య చికిత్స మంచి వైద్య చికిత్స చేయండి అన్న. అంటే ఆ రోజు రాత్రికే వాళ్ళకి అర్థమైపోయింది మంచి వైద్య చికిత్స అందజేస్తున్నారని చెప్పేసి ఇస్తున్న వల్ల కొద్దిగా వచ్చిన వాళ్ళందరూ కొద్దిగా శాంతించారు.
ఆ రోజు చాలా హోంమంత్రి గారు, తర్వాత వైద్య శాఖ మంత్రి గారు, మీరన్న అర్జున్ రావు గారు, హెల్త్ సెక్రటరీ, వీళ్ళంతా చాలా ఉద్వేగంగా ఉన్నారా? ఆందోళనలో ఉన్నారా?
అంటే మామూలుగా మంచి ఆపరేషన్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు అందరూ కాస్త ఎట్లా ఉంది, ఏం జరుగుతుంది అని కాస్త ఇదిగా ఉన్నారు.
మామూలుగా రారు కదా, చాలా చోట్ల fairing అవుతాయి, చాలామంది ఎన్కౌంటర్ అవుతారు, చచ్చిపోతారు. కానీ ఎప్పుడూ హోంమంత్రి కానీ, హోమ్ మినిస్టర్ కానీ, హెల్త్ సెక్రటరీ కానీ, హెల్త్ మినిస్టర్ కానీ రారు కదా. ఎప్పుడైనా అట్లాంటి సన్నివేశాలు చూసారా మీరు మీ అనుభవంలో? ఎప్పుడైనా హెల్త్ మినిస్టర్, హెల్త్ సెక్రటరీ వచ్చి ఆసుపత్రిలో కూర్చోవడం?
హెల్త్ మినిస్టర్, హెల్త్ సెక్రటరీ అంటే ఈ మాస్ క్యాజువాలిటీస్ జరుగుతున్నప్పుడు వచ్చేవారు.
మాస్ అయితే ఒక వ్యక్తికి జరిగినప్పుడు రారు.
వ్యక్తి జరిగినప్పుడు ఏమైనా ప్రముఖ వ్యక్తులకు ఎవరైనా జరిగినప్పుడు వచ్చేవాళ్ళు.
ఆయన ప్రముఖుడు కాదు కదా, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మంత్రి కాదు, మామూలు సాధారణ పౌరుడు, పేదవాడు. ఆ రోజు ఏమైనా మీకు అసాధారణంగా అనిపించిందండి ఇంతమంది వీళ్ళు వచ్చి కూర్చోవడం ఏమిటనేది?
అంటే మేము అంటే అసాధారణం కానీ మేము మా చికిత్స చేసుకుంటూ కావాల్సిన ఏర్పాట్లు, ఎందుకంటే అర్జున్ రావు గారు హెల్త్ సెక్రటరీ గారు వచ్చినప్పుడు, హెల్త్ మినిస్టర్ గారు ఉన్నప్పుడు కాస్త అన్నీ కరెక్ట్గా జరిగేట్లుగా మేము ప్రయత్నం చేయాము. ఎవరు వచ్చినా లేకపోయినా నిజాం వైద్య విజ్ఞాన సంస్థలో చికిత్స జరిగిపోతుంటుంది. వారు రావటం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా అటెన్షన్ కొద్దిగా ఎక్కువ పే చేస్తాం. ఎక్కడ చిన్న చిన్న పొరపాటు కూడా జరగకుండా చూస్తాం. మామూలుగా విఐపి అయినా కాకపోయినా ఆ రోజుల్లో చికిత్స కరెక్ట్గా జరిగిపోయేది ఎవరికైనా కూడా.
ఆ పోలీసులు ఎవరైనా వచ్చి కూర్చున్నారు అడిగారండి? పోలీసులు కానీ అడగలేదు.
ఎవరు మమ్మల్ని ఎవరు అడగలేదండి.
వాళ్ళు వచ్చి ఎట్లా ఉంది పరిస్థితి ఏమిటని కానీ
అసలు మమ్మల్ని ఎవరేం అడగలేదండి. వచ్చి బయట జనము ఎట్లా ఉందని అడిగారు. లోపల చికిత్స చేస్తున్నప్పుడు అర్జున్ రావు గారు అడిగారు, ఎట్లా ఉంది, ఏ విధంగా జరుగుతుంది అడిగారు.
ఆయన ప్రాణాపాయ స్థితి నుంచి బయటకు వచ్చినట్టు మీకు ఎప్పుడు మర్నాడు తెలిసిందా? ఆ మర్నాడు తెలిసిందా?
రోజు రాత్రి తెలుస్తుంది. మరి డాక్టర్లుగా మాకు పర్వాలేదు, బాగానే ఉన్నాడని చెప్పి తెలిసిపోయింది మాట. మామూలుగా
గంగారాం ఆసుపత్రి నుంచి నిపుణుని పిలవాలని ఎందుకు అనిపించిందండి మీకు? ఢిల్లీ నుంచి.
ఢిల్లీ నుంచి పిలవాలనిపించేది నాకు దాని గురించి నేను పూర్తిగా జ్ఞాపకం లేదు. మేము ఏర్పాటు చేయటం అనే హడావిడిలో ఉండిపోవటం వల్ల అది కూడా జరిగింది, discussion జరిగింది, కానీ ఎందుకు జరిగిందని నాకు సరిగ్గా గుర్తులేదు.
ఇక్కడ ప్రభుత్వము gaddar మీద వ్యతిరేకంగా ఉందేమో, నిష్పాక్షికంగా ఉన్న వ్యక్తి థర్డ్ పార్టీని ఇంకొని పిలుద్దామని అనిపించింటుందని అన్నారు ఆ రోజు.
అంటే అటువంటి విషయాలు నాకు
వాళ్ళకు ఆ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం ఒత్తిడి వారి మీద ఉండదనే ఉద్దేశంతో నిపుణులు అన్నారు. అయితే ఆ బుల్లెట్ తీసే ఇంకొక బుల్లెట్ వెన్నుపూసలోనే ఉండిపోయింది.
ఆ రోజు
6 బుల్లెట్లు తగిలినాయి, 5 తీసేశారు, బతికిపోయినాడు. ఇంకో బుల్లెట్ ఉంది, ఆ విషయంలోనే వివాదం ఉండింది అప్పుడు, ఆ బుల్లెట్ ఎందుకు తీసేయలేదని. అదేమన్నా చర్చకు వచ్చిందండి?
చర్చగా రాలేదు, అదిగా చర్చగా రాలేదు. ఆ రోజు వేరే హాస్పిటల్ పిలిపించడం గురించి మాకు పూర్తిగా లేదు. కానీ ఆ రోజు డాక్టర్ వీరప్ప గారు, ఆర్ఎస్ శాస్త్రి గారు, మణిమలరావు గారు చాలా ఉత్తమమైన వైద్య చికిత్స అందజేశారు. మామూలు ఎవరికైనా అందజేస్తారు, వారు కూడా ఆ రోజు ఇన్వాల్వ్ అయ్యి కాస్త వైద్య చికిత్స చేశారు.
ఆ వీపులో ఇంకా వెన్నుపూసలో మిగిలిన బుల్లెట్ గురించే ఆయన పిలిచారు.
అవును
వీళ్ళకి అనుమానం ఉండింది జనం అందరికీ, ఎందుకు తీయట్లేదు ఆ బుల్లెట్ అనేది. అందుకని ఆయన చెప్తారు తీస్తే ప్రమాదం, పారాప్లేజియా వస్తుంది అది చెప్పుంటారు.
అవును.
ఇది మీ అనుభవాల్లో ఒక వింత అనుభవంగా మిగిలిపోయిందండి ఆసుపత్రిలో.
ఎందుకంటే ఆ రోజు 20-21 ఏళ్ళ కిందంటే నా వయసు కూడా అప్పుడు 20 ఏళ్ళు తక్కువలో ఉండటం వలన చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. ఆ రోజు ఆ నిజాం వైద్య విజ్ఞాన సంస్థలో సాయంత్రం 5:30 6 దగ్గర నుంచి హాస్పిటల్ పరిపాలనా విభాగం ఉన్న డాక్టర్లే హాస్పిటల్ నడుపుతారు పొద్దున్న దాకా.
హాస్పిటల్లో ఏం జరిగినా కూడాను వాళ్ళే మేనేజ్ చేస్తారు. ఏమైనా అత్యవసరమైన పరిస్థితులు ఇటువంటి ఉంటే పై అధికారి డైరెక్టర్ గారికి, మెడికల్ సూపరింటెండెంట్ గారికి ఇన్ఫార్మ్ చేస్తారు. ఆ రోజుల్లో నేను ట్రైనింగ్ అడ్మినిస్ట్రేటర్, అంటే మామూలు పరిభాషలో చెప్పుకోవాలంటే ఆర్ఎంఓగా ఉన్నాను నేను. ఈ పేజరు చూసి అప్పుడు వచ్చిన పేజర్ కొత్తల్లో ఈ మెసేజ్ రావటం నాకు బాగా ఉపయోగపడింది. ఇన్ఫర్మేషన్ వెంటనే అందింది.
ఆహా. మళ్ళీ మీరు పేజర్ మెసేజ్లు పంపించారా ఎవరికైనా?
వెంటనే మేడం గారికి ఫోన్ చేసి చెప్పేశాను, మణిమాల మేడం గారికి వీళ్ళకి ఫోన్ చేసి చెప్పేశాను. మా సీనియర్ డాక్టర్ నిమ్మా సత్యనారాయణ గారికి వీళ్ళందరికీ నేను ఇన్ఫార్మ్ చేశాను. ఆయన అవసరం ఉంటే చెప్పారు, మేము వస్తా ఉన్నారు. రాత్రి 12ంటికి ఫోన్ చేసి అందరూ ఉన్నారు అంటే ఒకసారి వచ్చిపోండి అన్నాను, వచ్చిపోయారు. నిమ్మా సత్యనారాయణ మిగతా వాళ్ళు కూడా వచ్చేసి వెళ్ళిపోయారు. అది
మీ దగ్గరికి ప్రముఖులు ఎవరు వచ్చినారు ఆ రోజు?
ఆ తర్వాత చాలామంది వచ్చారండి. అసలు మేము వేరే వర్క్లో బిజీగా ఉండటం మిగతా వాళ్ళు ఎక్కడ పోయినారు. బాగా బాగా గుర్తు ఎవరంటే డాక్టర్ గారు రజనీకాంత్ గారు వచ్చినప్పుడు నేనే ఉన్నాను. నేను వచ్చినప్పుడు నాగరిక వచ్చారు.
సినిమా యాక్టర్ రజనీకాంత్ గారు.
నాగరిక వచ్చినప్పుడు నేను రజనీకాంత్ లిఫ్ట్లో వెళ్తూ మాట్లాడుకుంటూ వెళ్ళాం. నా రూమ్కి వస్తే అక్కడి నుంచి లిఫ్ట్లో కింద తీసుకొచ్చి మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి చూపించేసేసి వెళ్ళిపోయాను.
అదే ఆయన అన్న విషయం ఏంటంటే, నాకు కోట్లాది మంది అభిమానులు ఉన్నారు, నేను మాత్రం ఒక్కరికి అభిమానిని, ఆయన గద్దరికి అభిమానిని అని చెప్పినాడు ఆయన, రజనీకాంత్.
అదే
బాగుందండి. ఇప్పుడు మీరు అంతకుముందు గద్దర్ను చూశారు ఎప్పుడన్నా?
నేను ఎప్పుడు చూడలేదండి, ఫస్ట్ టైం అంటే పేపర్లో చూడటం వినటం జరిగింది.
ఫస్ట్ టైం విన్నారా ఆయన సినిమాలు ఏమన్నా పాటలు విన్నారా? అప్పటికే మా భూమి సినిమా వచ్చింది, అది 35 ఏళ్ళు అయింది సినిమా వచ్చి,
అంటే అంత మా భూమి సినిమా గురించి తెలుసు, కానీ వీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు వీరి గురించి తెలిసింది. హాస్పిటల్కి వచ్చిన తర్వాత విన్నాం,
అంతకుముందు తెలియదు. ఆయన ఏదో ఆసుపత్రి నర్సుల మీద డాక్టర్ల మీద వాళ్ళని కీర్తిస్తూ పాట రాసినాడు, ఏమైనా గుర్తుందండి?
రాశారు. ఆ పాట గుర్తుంది కానీ ఇప్పుడు అడిగితే చెప్పలేను, కానీ చరణాలు పాట రాశారు. నాకు కూడా చెప్పారు, వచ్చి డిశ్చార్జ్ అవుతున్నప్పుడు చెప్పారు. పాడినప్పుడు కూడా నాకు రమ్మన్నారు కానీ వెళ్ళలేకపోయాను నేను. శరత్ గారు పాట పాడుతున్నాను మీరు సారా అంటే నేను బిజీగా ఉన్నాను రాలేనన్నాను నేను.
అందరినీ
తర్వాత నన్ను ఎదురుపోతున్నప్పుడు చెప్పారు, పాట రాసామండి మీరు తప్పకుండా వినాలండి అన్నారు. వింటానని చెప్పాను నేను.
అదే ఆయన రాసిన పాట ఏంటంటే, మా తల్లి నేను బురద పూసుకొని వస్తే మా అమ్మ గుడ్డలిపి స్నానం చేసింది, నేను రక్తం రుద్దుకొని వస్తే మా అక్క నర్సు, ఆ సిస్టర్, ఆమె నా గుడ్డలిప్పి స్నానం చేసింది, మా అమ్మ తర్వాత అమ్మ ఈమెనే అని అందరు కాలు మొక్కినాడు ఆయన. పాపం నర్సులది డాక్టర్లది కాలు మొక్కి దండం పెట్టి పోయినాడు.
అవును
అందరు ప్రతి ఒక్కరిని కాలు ఇచ్చుకొని పోయినాడు ఆయన.
అవును,
ఆ తర్వాత మళ్ళీ 1 ఇయర్ తర్వాత వచ్చి అందరినీ కాలు ఇచ్చుకొని పోయినాడు, దండం పెట్టిపోయినాడు. పాపం 20 ఏళ్ళు అయిన సందర్భంగా బీరప్ప గారిని సన్మానం చేయాలి, డాక్టర్ ప్రసాదరావు గారిని సన్మానం చేయాలని కోరిక ఉండేది, శాస్త్రి గారికి చేయాలని. పాపం అది జరగలేదు. ఇది బాగుందండి. ఇంకా ఇంకెవరెవరు ఉన్నారండి ఆ రోజు ఇట్లా అనుభవాలు మీతో చెప్పగలిగిన వాళ్ళు ఎవరు ఉన్నారా?
బీరప్ప గారిని అడిగితే నేను తెలియపరచవచ్చు మీకు. ఆర్ఏ శాస్త్రి గారు కానీ, కాబట్టి ఇవన్నీ మా జ్ఞాపక పుటాల్లో ఇవన్నీ ఒక్కొక్క ఇన్సిడెంట్. ఈరోజు మీరు అంటే మొన్న గురువారం నాడు నేను గురువారము బుధవారం ఇంటికి వెళ్ళి టీవీ పెట్టంగానే 20 సంవత్సరాల గద్దర్కి ఇంజూరీస్ నిమ్స్లో చికిత్స పొందడానికి ఈ రోజుకి 20 సంవత్సరాలు అందినప్పుడు అప్పుడు నాకు మళ్ళీ ఒక్కసారి ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ వస్తుంటుంది చూసారా, ఫ్లాష్లో అన్నీ మళ్ళీ ఒకసారి అన్నీ మొదలు ఏం జరిగినాయి ఆ రోజు నేనున్నాను కదా, పేజర్లో మెసేజ్ రావటం, లక్ష్మీప్రసాద్ పంపించటం, లక్ష్మీప్రసాద్ ఎక్కడున్నా వెంటనే వచ్చేసేసి అని చెప్పటం, మా సీనియర్స్కి ఇన్ఫార్మ్ చేయటం, మణిమాల మేడం చెప్పటం, అర్జున్ రావు గారు రావటం, హెల్త్ మినిస్టర్ గారు రావటం, తర్వాతనేమో మరుసటి రోజు నాకు ఫోన్ రావటం, గద్దర్ ట్రీట్మెంట్ బాగా చేయండి లేకపోతే ఊరుకోం మీ సంగతి అంటాం, ఇవన్నీ ఒక్కసారి నాకు సినిమా రీల్ లాగా అంతా ఫ్లాష్ బ్యాక్ అంతా ఒక్కసారి అట్లా గుర్తుకొచ్చేసింది మొత్తం అంతాను.
అట్లా బాగుంది. చాలా thanks అండి శరత్ గారు, మీ అమూల్యమైన సమయం ఇచ్చి చక్కటి అనుభవాలు మా వీక్షకులతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
thanks అండి, thanks sir.